నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు జ్యోతిష్య పండితులు జేఎస్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి ఉగాది నుంచి ఉగాది వరకు మీన రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ప్రస్తుతం మనకి ఉగాది నుంచి నూతన సంవత్సరం అయితే రాబోతుంది. సార్, విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి? మరి ముఖ్యంగా వీరికి ఆర్థిక పరంగా కావచ్చు, లేకుంటే ఆరోగ్య పరంగా కావచ్చు, ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. కామాక్షి దేవి నమః. మా ప్రేక్షకులందరికీ విశ్వావసునామ సంవత్సరం శుభాకాంక్షలు. మనకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీన రాశి యొక్క ఫలితాలు చూస్తే మొదటిగా మనం పూర్వభాద్ర నక్షత్రము 4వ పాదం దానిలో ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం 4 పాదాలు, రేవతి నక్షత్రం 4 పాదాలు మీన రాశిలోవి. మరి మీన రాశి వారికి ఆదాయ వ్యయాలు చూసినట్టయితే ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఇక్కడ ప్రధానంగా తెలుసుకోవాల్సిన గ్రహస్థితి కూడా ఏంటయ్యా వీళ్ళది అని అంటే, మీన రాశికి ప్రస్తుత కాలము ఈ ఉగాది సమయంలో జన్మంలో శని సంచారం చేస్తున్నారు. అట్లనే జన్మంలో రవి, బుధ, శుక్ర, తర్వాత రాహు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళకి గురువు 3లో ఉన్నారు, కుజుడు 4లో, అలాగే వీరికి కేతు వచ్చేసి 7లో ఉన్నారు, సంచారం చేస్తున్నారు. చంద్రుడు కూడా వీళ్ళకి దీనిలోనే ఉన్నారు, ఉగాదిలో మీనంలోనే ఉన్నారు. మొత్తం మీద మరి మీనరాశి వారికి స్థితి చూస్తే మనం గ్రహస్థితి చెప్పుకున్నాము. ఆదాయం వ్యయాలు చూస్తే ఆదాయం 5, వ్యయం 5 ఉంది. ఇక్కడ రాజ్యపూజ్యం 3, అవమానం 1. మరి ఇలా రకమైనటువంటి పరిస్థితిని చూసినట్టయితే ఇక్కడ ఆదాయ వ్యయాల గురించి మనం చెప్పుకున్నట్లయితే ఆదాయం ఎంత ఉందో వ్యయం కూడా అంతే ఉంది. కాబట్టి రాబడి ఉంటుంది, కానీ ఖర్చు కూడా అదే విధంగా ఉంది. అంటే వీళ్ళు చేయదలుచుకోకుండా కొన్ని ఖర్చు పెడతారు, కొన్ని ఏమో వద్దనుకున్నా కూడా ఖర్చు చేయాల్సిన పరిస్థితి రావటం. ఇది మీనరాశి వారి యొక్క పరిస్థితి. అంటే ఏంటంటే సంపాదిస్తున్నారు, వద్దనుకుంటారు ఖర్చుని, కానీ అనుకోకుండా దాన్ని పెట్టవలసి వచ్చిన పరిస్థితి వస్తుంది అక్కడ. తద్వారా ఈ యొక్క ఆదాయ వ్యయాల్లో వచ్చిన అమౌంట్ అలానే వెళ్ళిపోవటంతో కొన్ని ఇబ్బంది పడటం అనేది మనకు కనబడుతుంది. కాబట్టి ధనం అనేది వీళ్ళకి నీళ్ళల్లాగా ఖర్చు అవుతూ ఉంటుంది. దాన్ని కంట్రోల్ చేద్దామని ప్రయత్నం చేసినా ఏదో విధంగా ఆ ఖర్చు అనేది జరుగుతూ ఉంటుంది. ఇది యొక్క ఉగాదిలో వీళ్ళకి ముఖ్యంగా ఆదాయ వనరులు, వ్యయ వనరులు చూస్తే ఈ విధంగా ఉన్నాయి. రాజ్యపూజ్యం అవమానం చూస్తే కనుక మిమ్మల్ని పొగిడేవారు ముగ్గురు ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు డబ్బులు వచ్చాయి, ఖర్చు కూడా అధికంగా పెడుతున్నారు. అంటే అధికంగా పెట్టడం అంటే వీళ్ళు కొన్ని అక్కడ పరిస్థితిని చూసి ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళు ఉన్నారు, ఉదాహరణకు ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఏమయ్యా మాకు పార్టీ ఇవ్వ, పలానా చోట నువ్వు ఇక్కడ కలిచావనో లేదన్నా పలానా తీసుకున్నావు కదా అని జనరల్గా అడుగుతారు. వీళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క స్థితిని చూపించుకోవడానికి వెంబటే పార్టీ ఇచ్చేస్తా అంటారు. దాని ద్వారా ఏంటంటే అనవసరంగా అది ఒక ఖర్చు. అంటే వాళ్ళు ఏదో జనరల్గా అడిగినా కూడా వీళ్ళు సీరియస్గా తీసుకుంటారు. అంటే వీళ్ళు అడిగిన వాళ్ళు ఎట్లా ఉండొచ్చు, లేదా వీళ్ళు అనుకోవడం కూడా అంత అడిగినప్పుడు మనం ఇవ్వకపోవటం ఏంది, అంత సీరియస్నెస్ తీసేసుకొని ఆదాయాన్ని ఖర్చు పెట్టేస్తారు. అలా తెలియకుండా అయ్యో ఇచ్చేసామే ఖర్చు అయిపోయిందే అని ఒక భావంలో ఉంటారు. అలా సీరియస్నెస్గా కొన్ని ఖర్చు పెట్టడం, కొన్ని అనవసరంగా కూడా వీళ్ళు కొన్ని పదార్థాలు కొనుక్కుంటారు కానీ వాడరు, అట్లా పడేస్తారు. అవి గృహోపకరణాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, లేదా ఇంట్లో వీళ్ళు వాడుకునే చిన్న చిన్న వస్తువులు అవి మనకు అవసరం పడతాయి. వీళ్ళ అంత సమయమే ఉండదు ఫస్ట్, ఎందుకంటే వీళ్ళ హడావుడి జీవితంలో వీళ్ళకు ఉండే పరిస్థితి సాడే సాత్ శని కూడా ఉన్నది వీళ్ళకి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు ఇంత హడావుడిలో అవి కొంటారు కానీ వాడిని వాడకం చేయరు. అలా వృధా ఖర్చు అనేది ఉంది. ఇక రాజ్య పూజ ముగ్గురు పొగుడుతారు. ఇక ఎవరైనా పార్టీ కూడా పొగిడే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, అవమానించేవాడు ఒకడు, ఏ కాదు కావాలని డబ్బులు ఉన్నాయని డబ్బులు వెళ్ళే వాళ్ళ దగ్గర కావాలని మనకు పార్టీ ఇచ్చాడు ఎందుకంటే చూపించుకోవడానికి అని చెప్పి. ఇలా ముగ్గురు పొగుడుతారు, ఒక్కడు అవమానిస్తాడు వెనకాల నుంచి, ఏంటంటే తను చూపించుకోవడానికి ఇచ్చాడు తప్ప ఆయన దగ్గర ఏమీ లేవు అని చెప్పి. ఇలా వీళ్ళ ఆదాయ వనరులకు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంది. ఈ ఖర్చు పెట్టడం కూడా అలానే ఉంటుంది, ఆదాయం కూడా అలానే వస్తుంది, రెండు విధాలుగా ఒకటిగానే ఉంది ఇక్కడ. ఇక పొగిడే వాళ్ళు మాత్రం ఇద్దరు అధికంగా ఉంటారు, ఎందుకంటే ఇంత ఖర్చు చేసినప్పుడు పొగిడే వాళ్ళు లేకుండా ఉంటారా అని, కాబట్టి పొగిడే వాళ్ళు ఇద్దరు ఎక్స్ట్రా ఉంటారు. వీళ్ళు ఏ ఖర్చు పెట్టాడు మనం కనీసం మాత్రం చేయాలి, అట్లా పొగిడే వాళ్ళు ఇద్దరు ఉంటారు. ఈ విధంగా మనకు మీన రాశి యొక్క పరిస్థితి చూస్తే, ఇంకా మిగతా విషయాలకు వస్తే గ్రహస్థితిని చూసినట్టయితే వీళ్ళకు ప్రారంభంలో శని సద్భావంలో జన్మస్థానంలో ఉండడం వల్ల మానసిక వ్యధ, మానసికమైనటువంటి చాంచల్యము, ఏదో అయిపోతుందని ఒక భయం మనసులో, తర్వాత శిరోవేదన, బంధువైరాలు, తర్వాత డబ్బు సంపాదించింది చెప్పాము కదా ఇందాక నాశనం అంటే అనుకోకుండా ఖర్చు చేయటం, లేదా ఆదాయం ఖర్చు ఇట్లా వస్తుంది, ఇంకోటి ఖర్చు రెడీగా ఉంటుంది ఆదాయం రాగానే కూడా, అలా ఆదాయం రాగానే వనరు ఖర్చు పోవడానికి అవకాశం ఉండడం. ఇట్లానే ఇంకా వీళ్ళకి జన్మంలో శని ఉండటం వల్ల కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు రావటం, ముఖ్యంగా మీనరాశి వారికి అవయవాలు ముఖ్యంగా పాదాలు అన్ను కాళ్ళకి సంబంధించిన విషయాలు. రెండోది కఠినమైన విషయాలు తొందరగా వినకుండా ఉండడం మంచిది, ఎందుకంటే వీళ్ళకి హృద్రోగం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కుజుడు వీళ్ళకి నీచస్థితిలోకి మారుతున్నాడు 2 నెలల తర్వాత. హృద్రోగం అంటే అనుకోకుండా ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, అనారోగ్య సూచనలు వచ్చే అవకాశం ఉంటాయి. తర్వాత రాహు కూడా జన్మంలో ఉన్నాడు. నిరాశ, నిస్పృహలు, ఎంత సంపాదించినా పేరు నేము ఏమీ లేదు, ఎందుకు మనకి జీవితంలో ఒక వైరాగ్యంలాగా వస్తుంది వీళ్ళకి. కాబట్టి మీనరాశి వారు కొంత ఆలోచన జ్ఞానాన్ని పెట్టుకోండి. ఖర్చు వచ్చినా మనము నిలబడ్డగల శక్తి సామర్థ్యం ఇచ్చాడు దేవుడు. జీవితంలో మనకు కష్టాలు సహజం, అవి వచ్చాయని మన మీద పడిపోయాయని మనం అనుకోవద్దు. కాబట్టి వాటి నుంచి మనం బయటపడటానికి ఎటువంటి మార్గాలు ఎంచుకోవాలో ప్రయత్నం చేయాలి. తర్వాత కేతు వీళ్ళకి సప్తమ స్థానంలో ఉన్నాడు, తదుపరి షష్ఠ స్థానంలో ఉంటాడు. కాబట్టి ఇలా పీస్ఫుల్ మైండ్ రావటానికి మీరు ఎక్కడికైనా ప్రదేశాలకు వెళ్ళి కాస్త ఆలోచన జ్ఞానాన్ని పొందండి. ఉన్న చోట మీకు ఆలోచనలు రావు, ఎందుకంటే కష్టాలన్నీ సుడిముట్టంగా కనబడుతూ ఉంటాయి. ఒక దగ్గరికి వెళ్ళి కాస్త కొన్ని రోజులు వెచ్చించి అక్కడ ఆలోచన జ్ఞానాని కోసం, ఏదన్నా ఒక సమస్య వస్తే దాని పరిష్కారం కోసం ఎక్కడో ఒక కొత్త రకమైన ప్రదేశానికి వెళ్ళి ఆలోచన జ్ఞానం తెచ్చుకొని మళ్ళీ రావటం, దాని పరిష్కారం చేసుకోవటం అనేది మార్గం ఎంచుకోవచ్చు. అలా చేసుకోవటం వల్ల కూడా మీకు కొద్దిగా ప్రశాంతత ఏర్పడుతుంది. నిత్యం కూడా ఈ సుడిగుండంలో ఉన్న యొక్క భావన నుంచి బయటపడే అవకాశం ఉంటుంది మీనరాశి వారికి. తర్వాత ఈ కుజుడు కూడా వీళ్ళకి బంధువు ఏ ఒక మాట అనకపోయినా అక్కడ వాళ్ళు మాట అనేసారు మిమ్మల్ని అని ఎవరో చెప్పిన మాటలు వినటం, ఆ చెప్పుడు మాటలతో వీళ్ళు కొద్దిగా వేరే వాళ్ళని ఇంకా దూషణ చేయటం లాంటివి కనబడుతున్నాయి. తర్వాత గురువు కూడా అర్ధాష్టమంలో ఉన్నాడు. ధనాదాయం కూడా చూస్తే కనుక ఆదాయం ఖర్చు విధానం ఏదైతే చెప్పామో అక్కడ కూడా అంతే, ఆదాయం ఉంటుంది, వ్యయం ఉంటుంది ఒకటే దగ్గర. ఇంకో ఉండని చోట ఉండనీయరు. బంధువులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు, ఏదో ఒక మాట అనేసి అది మన మనసు నొచ్చుకోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు పట్టించుకోవద్దు, ఎందుకంటే సహజంగా అనేవాళ్ళు చాలామంది ఉంటారు. దాని జీవితంలో నిలబెట్టుకునే లక్షణం ఉండాలి ఏదైనా కానీ, అంత నిగ్రహంగా మీరు ఉండగలుగుతారు, కానీ అది తెచ్చుకోవాలి మీరు. రెండోది, కలలు కనడం మానేయండి ఫస్ట్. ప్రతిదీ కళలో చూసుకోవడం కాదు, నిజంలో మనం ఎలా దాన్ని నిరూపించగలుగుతాం అనే దాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీనరాశి వారికి ముఖ్యంగా ఊహాజనితాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి కూడా అటువంటి పరిస్థితే, అదే దుస్వభావ రాశిది. స్థిరమైన డెసిషన్స్ ఉంటాయి, ఒకసారి చరమైన డెసిషన్స్ ఉంటాయి. కాబట్టి వాటి నుంచి బయటపడటానికి మనం ప్రయత్నం చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా దాన్ని ఎలా నిరూపించుకోగలుగుతాం, ఏ విధంగా మనం షార్ప్నెస్ అవుతాం. ప్రతి విద్యలో మనం షార్ప్నెస్ రావాలి అంటే, నైపుణ్యం రావాలి అంటే దాని మీద డెప్త్ నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి ఆ డెప్త్ నాలెడ్జ్ గురించి ప్రయత్నం చేయటం. తర్వాత గురువు కూడా చతుర్థంలో గురువు ఉంటే చాలా మంచిది. అంటే గోచారీత్యా అర్ధాష్టమమైన గురువు కూడా విద్యార్థులకు మాత్రం కొంత గొప్ప ఏ విధంగానే ఒక జ్ఞానం అనేది కలుగుతుంది. తర్వాత కేతు కూడా వీళ్ళకి షష్ఠ స్థానంలో ఉన్నాడు. కథా కాలక్షేపాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు ఇటువంటివి చేసుకోవటం వల్ల కూడా చాలా మంచిగా బాగుంటుంది. తర్వాత రాహు కూడా వీళ్ళకి 12లో ఉంటున్నాడు. నిరాశ నిస్పృహలు చెందద్దు ఏ రోజు కూడా. అయ్యో మనకి రాలేదనుకోవచ్చు, రాబోయే రోజులు మనమే అనుకుని ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీదే గెలుపు. కాకపోతే కొంతకాలం వేచి ఉండాలి, అంటే టైం గురించి అందరూ కూడా కాలం గురించి వేచి ఉండాలి కాబట్టి వేచి ఉండండి. మొత్తం మీద మీనరాశి వారికి ఈ యొక్క సంవత్సరం పెద్దగా ఇబ్బందికరంగానే ఉంది. ఆదాయం వనరులు ఎన్నా ఉన్నా కానీ రావడం పోవడం జరుగుతుంది. మీ మీద కొంత భారం పడకుండా ఉంటుంది, అది మాత్రం ఖాయంగా చెప్పచ్చు. కాబట్టి టెన్షన్ పడకండి. వచ్చే వనరులు వస్తుంటాయి, పోయేవి పోతుంటాయి. మీరు సేఫ్ జోన్లో ఉండే ప్రయత్నం చేయండి. అంటే ఆదాయాన్ని ఇంకా ఏ విధంగా ఆర్జించాలో ప్రయత్నాలు చేయండి. తద్వారా ఖర్చుల్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఇది ఆలోచన చేయాలి.
అయితే గురువు గారు కొద్దిగా ఆదాయ విషయంలో కావచ్చు, లేకుంటే మానసికంగా కావచ్చు, కొన్ని ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి మరి వీటన్నిటినీ కూడా కొద్దిగా కంట్రోల్లో పెట్టుకోవాలంటే కూడా ఎటువంటి రెమెడీస్ పాటించాలంటారు వీరందరూ కూడా?
ముఖ్యంగా మా మీన రాశి వారికి ఈ ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా కూడా ఇబ్బందిగానే ఉంది. కాబట్టి ఏ రంగంలో చూసినా వీళ్ళకి ఇబ్బందికరమైన జీవితమే. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే కాలభైరవాష్టకం చదువుకోవటం, ఎక్కడ శనిక్షేత్రాలు ఉంటే దర్శనం చేసుకోవటం, శివారాధన చేయటం, తర్వాత నవగ్రహాలకి అవకాశం ఉంటే కనుక మంచి రోజు పౌర్ణమి రోజునో లేకపోతే ఆదివారం రోజు వీలున్న రోజు నవగ్రహ ధాన్యదానాలు ఇవ్వటం, ఒక సంవత్సరంలో కనీసం 2-3 సార్లు నవగ్రహ ధాన్యదానాలు ఇవ్వటం, నవగ్రహం ఎక్కడ జరిగితే ధాన్యం ఇవ్వటం, లేకపోతే ఎక్కడైనా కానీ నవగ్రహాలకి ప్రతినిత్యం నెలకోసారన్నా పూజ చేసుకోవటం లాంటివి చేస్తే కనుక చాలా బాగుంటుంది. ఇక వీళ్ళు ఇంకా మంచి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు ఈ పాశుపతాస్త్రాల్లో అఘోర పాశుపతం ఏదైతే ఉంటుందో అఘోర పాశుపతం అనేది చేసుకోవటం వల్ల, హోమం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ అఘోర పాశుపతం చేయటం వల్ల మనకు చాలా వరకు అడ్డంకుల నుంచే బయటపడతాం ఈ యొక్క మీన రాశి వారికి.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయితో పాటు ఎటువంటి రెమెడీస్ పాటించాలో కూడా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువు.
నమస్కారం.